రాబోయే ఐదు సంవత్సరాల్లో amaravati రాజధానిలో యాభై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చేందుకు చంద్రబాబు నాయుడు వ్యూహం పన్నారు. కేంద్రంలో కీలక శాఖల్లో పనిచేసిన ఒక ఐఆర్ఎస్ అధికారిని రంగంలోకి దింపారు. దేశంలో పెట్టుబడుల ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, పెట్టుబడి పెట్టడానికి ఏ ఏ దేశాల నుంచి వస్తున్నారు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టబోతా ఉన్నారు, ఎవరితో చర్చలు జరుగుతూ ఉన్నాయి అనే విషయాన్ని ముందే పసిగట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి, భూమి ఇస్తాం, నీరు ఇస్తాం, విద్యుత్ ఇస్తాం, రోడ్లు వేసి ఇస్తాం, అంతర్జాతీయ విమానాశ్రయాలు మూడు రాబోతా ఉన్నాయి అని ఆఫర్ ఇస్తూ ఉన్నారు. ప్రముఖ కార్ల కంపెనీ టెస్లా అధినేతతో ఇప్పటికే చర్చలు మొదలయ్యాయి. వారు కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తూ ఉంది. మూడు దశల్లో లక్ష కోట్లు పెట్టుబడి పెట్టేందుకు టెస్లా అధినేత రాబోతా ఉన్నారు. ఇక amaravati లో తొమ్మిది విశ్వవిద్యాలయాలు త్వరలో ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పటికే నీట్, విఐటి, ఎస్ఆర్ఎం పనిచేస్తూ ఉన్నాయి. కొద్ది రోజుల్లోనే మరో ఏడు విశ్వవిద్యాలయాలు, మొత్తం తొమ్మిది విశ్వవిద్యాలయాలు amaravati నుంచి కార్యకలాపాలు సాగించబోతా ఉన్నాయి. యాభై రెండు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల కార్యాలయాలు నిర్మాణాలు ప్రారంభించబోతా ఉన్నాయి. దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వ్యయంతో. ఇప్పటికే తొమ్మిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్, ఐపీఎస్ కోసం క్వార్టర్స్ నిర్మించారు. ఇక హైకోర్టు అయితే ఎప్పుడో నిర్మించారు. వెలగపూడి సచివాలయం రెడీగా ఉంది, అసెంబ్లీ ఉంది, మండలి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్మించిన భవనాలను రాబోయే ఆరు నెలల్లోనే ఫినిష్ చేసి వాటిల్లో ప్రవేశించడానికి, అన్ని సౌకర్యాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారు. ఇక amaravati లో ఇరవై రెండు లక్షల ప్రైవేటు ఉద్యోగాలు తీసుకొచ్చేందుకు లోకేష్ కీలక అధికారిని నియమించారు. రాబోయే కొద్ది నెలల్లోనే, ఆరు నెలల్లోనే అనేక కంపెనీలు తీసుకొచ్చి ప్రతి నెల ఉద్యోగాల కోసం యువతని పిలిచి వారందరి బయోడేటాలు, రెజ్యూమ్స్ అన్ని తీసుకొని వారికి ఏ స్కిల్ అవసరం అవుతుందో కంపెనీకి వారికి ఆ స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వారిని ఆయా కంపెనీల్లో పోస్టింగ్ వేసేందుకు సిద్ధమవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో amaravati నగరం హైదరాబాద్ను మించిపోతా ఉంది. ఇప్పటికే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాలైపోయింది. నాలుగో తేదీ ఫలితాలు వచ్చాయో లేదో amaravati లో గజం పదిహేను వేల నుంచి అరవై ఐదు వేలకి ఎగబాకింది. రాబోయే కొద్ది రోజుల్లో amaravati లో ఒక గజం లక్ష రూపాయలు అమ్మబోతా ఉంది. కీలక ప్రాంతాల్లో యాభై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఆ ప్రాంత రూపురేఖలు ఎలా మారిపోబోతా ఉన్నాయి అనేది మనం రాబోయే ఐదు సంవత్సరాల్లో చూడబోతా ఉన్నాం. amaravati లో పెట్టుబడులు పెట్టడానికి ఎవరెవరు రాబోతున్నారు అనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.